మాజీ మంత్రి పేర్ని నానికి తనకి ఎటువంటి సంబంధాలు లేవని మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణరావు పేర్కొన్నారు. మచిలీపట్నం ఎంపీ బాలశౌరి ఈ విషయంలో చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, హిందూ కాలేజీలో రాజ్యసభ సభ్యుడు సుజనా చౌదరి క్రీడల అభివృద్ధి నిధులు ఇస్తే బాలశౌరి నిధులు ఇవ్వకపోగా, తాను ఎంపీగా ఉన్నప్పుడు కళాశాల ఇరవై లక్షల రూపాయల నిధులు వెనక్కి తీసుకోమని అధికారులపై ఒత్తిడి తేవటమేమిటని కొనకళ్ళ ప్రశ్నించారు. మాజీ మంత్రి పేర్ని తాను వేరువేరు పార్టీలకు చెందినవాళ్లమని, తామిద్దరూ మాట్లాడుకుంటామని అర్ధరహిత ఆరోపణలు చేసిన బాలశౌరి బహిరంగ క్షమాపణ చెప్పాలని కొనకళ్ళ డిమాండ్ చేశారు.
ఎంపీ గారి బాలశౌరి గారి అవివేకానికి, అజ్ఞానానికి మరి ఆయనకి విజ్ఞత ఉండి మాట్లాడుతున్నాడా లేక మాట్లాడుతున్నాడో, నేను ఏనాడు కూడా సభాముఖంగా చెప్తున్నా, నాకు ఏ రకమైన సంబంధాలు పేర్ని నానితో లేవు. అతను వేరే పార్టీ, నాది వేరే పార్టీ. నా పార్టీ కార్యక్రమాల్లో నేను చేసుకుంటాను, అతను వేరే కార్యక్రమాలు అతను చేసుకుంటాడు. అతనితో ఏ రకమైన సత్సంబంధాలు కానీ, అతనితో మాట్లాడుకోవాల్సిన అవసరాలు కానీ, అతను ఎవరి క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తాడు? ఇవాళ నేను రోజు మాట్లాడుతున్నానంటే నా పార్టీ శ్రేణుల్లో కానీ, నా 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 పార్టీలో కానీ నాకు ఎంత చెడ్డ పేరు. నా గురించి మాట్లాడే అర్హత అతనికి ఎవరికి ఇచ్చారు? అతనికి అసలు నియోజకవర్గం గురించి అతనికి తెలుసా? అసలు బందరు గురించి అతనికి తెలుసా? అసలు ఎప్పుడన్నా బందరు వచ్చాడా? అసలు ఒక నియోజకవర్గ ఎంపీగా ఎప్పుడన్నా బాధ్యతగా వ్యవహరించాడా? ఇవాళ హిందూ కాలేజీలో సుజనా చౌదరి గారు ముప్పై మూడు లక్షల రూపాయలు అతను నిధులు ఇచ్చాడు. కాలేజీలో క్రీడా ప్రాంగణం డెవలప్ చేయాలి, స్టూడెంట్స్ అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలి, బందరు ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళంతటికీ కూడా ఒక ఒక వాకింగ్ ట్రాకు, ఒక అవుట్డోర్ జిమ్ ఏర్పాటు చేస్తే ప్రజలందరూ కూడా దాన్ని వినియోగించుకుని, స్టూడెంట్స్ అంతా కూడా దాన్ని వినియోగించుకుని ఉపయోగపడుతుందని చెప్పి ఆయన ఒక ముప్పై మూడు లక్షల రూపాయలు, నేను ఒక ఇరవై లక్షల రూపాయలతో ఇండోర్ జిమ్ షటిల్ కోర్టుకి కలిపి మేము ఇచ్చాం. ఇవాళ వరకు నా నిధులు వెనక్కి లాక్కున్నాడు ఎంపీ. ఒక హిందూ కాలేజీలో క్రీడా ప్రాంగణానికి ఇచ్చిన డబ్బుల్ని మూడు సంవత్సరాల తర్వాత ఆ నిధులు ఖర్చు పెట్టకుండా చేసి ఇవాళ రోజున నా నిధులు వెనక్కి రప్పించుకున్నాడు. ఇరవై లక్షల రూపాయలు ఇరవై లక్షల రూపాయలు ఇవాళ కలెక్టర్ గారి ద్వారా నా నిధులన్నీ వెనక్కి పంపిస్తామని చెప్పి మున్సిపాలిటీ తాకీదు పంపించాడు. నా విద్యా సంస్థకి పిల్లలు ఆడుకుంటానికి నేను ఇచ్చిన నిధులు నువ్వేమీ ఇవ్వలా, నేను ఎంపీగా ఉన్నప్పుడు ఇచ్చా. నా నిధులు పిల్లలకి నేను క్రీడా ప్రాంగణానికి ఉపయోగపడుతుంది, షటిల్ ఆడుకుంటారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు, ఇండోర్ జిమ్ ఉంటుంది, ఆరోగ్యవంతులు ఉంటారని చెప్పి నేను ఇస్తే దానికి సహకరించాల్సింది పోయి నువ్వు నువ్వు ఇవ్వకపోగా నేను ఇచ్చిన నిధులు వెనక్కి లాక్కుంటావా? ఇంతకన్నా దానికి సమాధానం చెప్పు నువ్వు.
మీకు మీకు ఏమైనా ఉంటే పార్టీలో విభేదాలు ఉంటే మీరు మీరు చూసుకోండి. నా ఊసి తీసే అర్హత బాలశౌరికి లేదు. బాలశౌరికి ఏం తెలుసు? ఏం చూ ఏ ఆధారంతో మాట్లాడతాడు? నేను అతను మాట్లాడుకున్నామని ఏ ఆధారంతో మాట్లాడతాడు? నేను ఏనాడు మాట్లాడలా పేరు నానితో. మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు. నాదొక పార్టీ, అతనితో పార్టీ. రాజకీయంగా మా ఇద్దరం కూడా చెరవ పార్టీలో ఉంటాం. అతనితో మాట్లాడటం చూసినట్టుగా మాట్లాడుతున్నాడు చూసారా, అతను క్షమాపణ చెప్పాలి బహిరంగంగా.